కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. గురువారం రాత్రి సమయంలో ఎవరూ లేని ఇళ్లను గుర్తించి నార్త్ రాజుపాలెంలో ఐదు ఇళ్లు, కొడవలూరులో ఒక ఇంట్లో దోపిడీకి పాల్పడ్డారు. ఒకే రోజు ఇన్ని చోరీలు జరగడంతో గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులకే పరిమితమవుతున్నారని, కొత్త వ్యక్తులు తిరుగుతుంటే వారిపై ఎటువంటి విచారణ జరపకపోవడంతో ఈ దోపిడీలు జరుగుతున్నాయని ప్రజలు వాపోతున్నారు.
అది కూడా కనిపెడతారా? దాంట్లో ఏమైనా ఉన్నాయా? దాంట్లో ఏమైనా కనపడుతున్నాయా?
వీధిలో ఇంకొక
One double zero sir.
రెండు ఇల్లు ఒకేసారి.
రెండు ఇల్లు అదే అదే వీధిలో ఉన్న మరో ఇంట్లో ఐదు వేలు కొన్ని బంగారం ఆభరణాలు మరో
ఇంట్లో కూడా అన్ని గమనించాము.
ఫోన్లో కనపడిందా మీకు?
వేణూస్లో వచ్చిందన్న బీరువా ఓపెన్ చేసి అన్ని.
తీసి ఎక్కడ కూడా ఇది కూడా తీసి కాకుండా.
కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. గురువారం రాత్రి సమయంలో ఎవరూ లేని ఇళ్లను గుర్తించి నార్త్ రాజుపాలెంలోని మహాలక్ష్మమ్మ గుడి వీధిలో కూలి పని చేసుకునే రంగా అనే వ్యక్తి ఇంట్లో ఐదు వేలు నగదు, ఒక బంగారు ఉంగరం, కొత్తనూరు పద్మావతి ఇంట్లో ఎనభై వేల నగదు, రెండు బంగారు గాజులు, ఉంగరం, రెండు చైన్లు, పిల్లల ఉంగరాలు, మాల్యాద్రి అమ్మ ఇంట్లో కొన్ని వస్తువులు, నార్త్ రాజుపాలెం ఊళ్ళో రమేష్ ఇంట్లో రెంట్కి ఉన్న రెండిళ్లల్లో తలుపులు పగలగొట్టి బీరువాలోని బంగారు వస్తువులు, నగదుని దోచుకెళ్తూ రెండిళ్లలోని టీవీలు పగలగొట్టారు. కొడవలూరు గ్రామంలోని మాజీ సర్పంచ్ ఒట్టూరు సునీతమ్మకి సంబంధించిన ఇంట్లో దోపిడీకి పాల్పడ్డారు. అక్కడ ఏం దొరకపోవడంతో బీరువాలోని వస్తువులు చెల్లా చెదురు చేసి వెళ్లిపోయారు. ఒక్కరోజే ఇన్ని చోరీలు జరగటంతో గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. గత నెలలో పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న ఇంటిలో దొంగలు బీభత్సం చేస్తే పోలీసులు నామమాత్రం కేసులు కట్టి ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని, పోలీసులు గస్తీ నిర్వహించడంలో విఫలం చెందడంతో పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులకే పరిమితమవుతూ రాత్రి సమయంలో హైవేలో కొంతసేపు తిరుగుతూ గ్రామంలో గస్తీ ఏర్పాటు చేయకపోవడంతో ప్రతినిత్యం కొత్త వ్యక్తులు గ్రూపులు గ్రూపులుగా ఏర్పడి ప్రయాణికులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని, గ్రామంలో ఎక్కడైనా గొడవలు జరుగుతున్నాయని పోలీసులకు ఫోన్ చేస్తే వస్తున్నామని సమాధానమిచ్చి చేతులు దులుపుకోవడంతో ఆకతాయిల విచ్చలవిడితనం ఎక్కువైపోతున్నాయని, పోలీసులకు కొత్త వ్యక్తులు తిరుగుతుంటే వారిపై ఎటువంటి విచారణ జరగకపోవడంతో ఈ దోపిడీలు జరుగుతున్నాయని ప్రజలు వాపోతున్నారు. ప్రతినిత్యం సాయంత్రం నుండి యువకులు బైకుల్లో అతివేగంగా వస్తూ ప్రజలను ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురిచేస్తుంటే పట్టించుకునే అధికారి లేరని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రమేష్ పైన ఉన్నా.
అదే వచ్చిందని వచ్చిందని మనం అట్లనే వాళ్ళు కూడా అదే చెప్తున్నారు.
ఎవరో కనిపెట్టి మరీ మొత్తం ప్రతి ప్రతి ఒక్కదాన్ని లాక్ చేసాము. మొత్తం లాక్లన్నీ. సాయంత్రం నాలుగున్నర అప్పుడు
మీరు ఎక్కడికి వెళ్ళారు?
ఊరికి వెళ్ళాము, కుర్తిపాళెం.
ఏ ఊరు? మీరు వచ్చేలేక ఏం జరిగింది?
వచ్చేలాగా తలుపులన్నీ పగల కొట్టేసి ఉన్నాయి. పాపం మా ఇల్లు పిలిచిన వాళ్ళు చెప్తే వాళ్ళు వచ్చి చూశారు.
విలువైన వస్తువులు ఏమైనా ఉన్నాయా ఇంట్లో?
ఇట్లా కమ్మలు అవి
ఎంత విలువ?
ముక్కాలు సవరు.
అవేనా ఇంకేమైనా పోయినా?
ఇంకా అమ్మాయి వస్తే తెలియాలి అసలు.
మీరు లోపలికి పోలేదా? లోపలికి పోలేదా?
లోపలికి వెళ్ళాము, చూసాము. నా ఏం పెట్టుకుందో మనకేం తెలియదు కదా.
ఫోన్ చేశారా ఏమైనా ఉన్నాయా?
ఫోన్ చేస్తే కమ్మలు అయ్యి ఉన్నాయి అని చెప్తుంది.